నమస్తే. శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతాన్ని చూద్దాం. ఛత్రపూర్ నుండి టి గౌరీ గారు తనకు జరిగిన అద్భుతాన్ని ఇలా పంచుకుంటున్నారు. నేను గత 8 సంవత్సరాలుగా భగవద్ధర్మంలో ఉన్నాను. నా జీవితంలోని సమస్యలను పరిష్కరించడానికి శ్రీ పరంజ్యోతి ఎల్లప్పుడూ స్నేహితుడిగా, తల్లిగా, తండ్రిగా ఎన్నో విధాలుగా అద్భుతమైన మార్గాల్లో వచ్చారు. నాకు జీవితం గతంలో కష్టంగా ఉండేది. నేటి ప్రపంచంలో ఆర్థిక శ్రేయస్సు చాలా ముఖ్యం. అది లేకుండా సాధారణ జీవితాన్ని గడపడం దాదాపు అసాధ్యం. నా జీవితంలో శ్రీ పరంజ్యోతి భగవతి అన్నపూర్ణేశ్వరిగా నాకు సహాయం చేశారు. ప్రతి సమయంలో, ప్రతి రంగంలో దైవిక జోక్యం లేకుండా నా మనుగడ అసాధ్యంగా ఉండేది. మూలమంత్రాన్ని జపించడము ఇంకా నామజపం చేయడంతో నా సమస్యలు మాయమయ్యాయి. నా కష్టతరమైన జీవితం ఇప్పుడు చాలా సరళంగా ఇంకా అందంగా మారింది. నాకు ఒక చిన్న పొలం ఉండేది. అది బంజరుగా పడి ఉంది. ఆ పొలం నుండి నాకు ఒక్క బస్తా ధాన్యం కూడా లభించేది కాదు. అనేక రకాలైన ధర్మం యొక్క బోధనలతో సానుకూలంగా ప్రార్థించడం నేను నేర్చుకున్నాను. ఇప్పుడు ఒక సంవత్సరంలో నాకు దాదాపు 30 బస్తాల ధాన్యం లభిస్తోంది. దీనితో నేను కడుపు నింపుకోవడమే కాకుండా చాలా మందికి అన్నదాన సేవ ద్వారా ఆహారాన్ని అందిస్తున్నాను. ఆ రోజు నుండి ఆహారం కోసం ఎటువంటి సమస్యలు లేవు. మా కుటుంబం ఆనందంగా జీవిస్తోంది. నా ఏకైక దైవమైన శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్కు నా హృదయపూర్వక కృతజ్ఞతలు.